Hey hey మీ పేరు చెప్పు చెప్పు నా పేరు సునీల్ కుమార్ నేను గ్యాస్ ఆఫీస్లో వర్క్ చేస్తాను నిన్న నైట్ షార్ట్ జరిగింది అనుకుంటున్నా అక్కడికి వెళ్ళి వస్తుంది మా పిల్లల మీద అటాచ్ అంతెందుకు అటాచ్ జరిగింది అని అంటే నన్ను నీరు బాటలు సీసాయి పెంకులు అన్నీ ఎత్తుకొని వచ్చి కొట్లాను కళ్యాణు పవను సురేష్ మీరు సరే గాంధీనగర్ సాయి పవను వీళ్ళంతా కలిసి నన్ను కొట్టడం జరిగింది అవును సునీల్ ఊరికి ఇవాళ ఎందుకు కొడతారు రండి నేను గణింకా వస్తా ఉన్నాను నేను ఇక్కడ ఉంటానని పాతపేటలో ఉంటానని నన్ను కొట్టడం జరిగింది అంటే ఏ కాన్న మీద కొట్టారో అడుగుతున్నారు గతంలో మీకు ఏమైనా పాత కక్షలు ఉన్నాయా పాత కక్షలు ఏమి లేదు నేను పాత పీట అనేసి అందువల్ల నన్ను కొడతాను నేను పాత అనేసి నన్ను కొడతాను దయచేసి వాళ్ళని అరెస్ట్ చేయమని నేను కోరుకుంటున్నాను ఈసారి సిరిస్ వస్తా ఉంటే దానికి మళ్ళీ దాడి చేస్తారేమో అని టెన్షన్గా ఉంది గుడ్ ఈవినింగ్ ఇట్లా రాత్రి పలమనేరు పట్టణంలో తిరుపతి గంగమ్మ జాతర సంబంధించి చాటింపు ఊరేగింపు జరిగింది ఆ ఊరేగింపులో ఈ యొక్క గాంధీనగర్కి చెందిన సునీల్ కుమార్ అనే వ్యక్తిని అతని వయసు సుమారు ఇరవై ఏడు సంవత్సరాలు అనే వ్యక్తిని పాత గొడవలు యొక్క పాత కక్షలను కడుపు మనసులో ఉంచుకొని అతన్ని సంపాలి లేదా అంతమందించాలనే ఉద్దేశంతో ముండోల కాలనీకి మరియు పాతపేట కాలనీకి సంబంధించిన ఒక ఆరు మంది కళ్యాణం హరి సంబంధిత ఆరు మంది ఇప్పుడు ఐడెంటిఫై చేసాం సుమారు ఒక ఇరవై మంది పైగా వ్యక్తులు అతని సంపాలని కత్తులు రాడ్లు బ్లేడ్లతో దాడి చేస్తున్నారు అతను హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు ఇరవై ముప్పై మూడు కుట్లు అతనికి వేశారు పరిస్థితి అయితే బాగానే ఉంది ఎవరైతే ఇచ్చేసారో వాళ్ళ మీద అందరి మీద కఠిన చర్యలు తీసుకుంటాం అందరిపైన అటర్ కేసు నమోదు చేస్తాము అందరిని అరెస్ట్ చేస్తాము తప్పించుకున్న మాకు ఆరు మంది ప్రస్తుతానికి ఐడెంటిఫై చేస్తాం మరి ఒక ఇరవై మంది దాకా ఐడెంటిఫై చేయాల్సింది వీడియోలో చూసే వాళ్ళందరూ కూడా ఐడెంటిఫై చేస్తున్నాం ప్రతి ఒక్కరి మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము అదే సార్ ఈ జాతర కదా దీనిపై ఈ తిరుపతి గంగజాత పలమనేరులో జరుగుతుంది ఈ గంగజాతర వల్ల ముఖ్యంగా ఈ కొన్ని కాలనీ పిల్లలకి యూత్కి పోలీసు వారి హెచ్చరిక ఎటువంటి చిన్న అవాంఛనీయ సంఘటన జరిగినా పోలీసు కఠినంగా వ్యవహరించవను ప్రతిరోజు ప్రతి ఒక్కరి మీద ఈ యొక్క రోడీ షర్ట్లు సస్పెన్సు కొద్దిగా అకథాయిలు అవాచనీయ వారిపైన ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం వారిపై నిరంతరం నిఘా ఉంటుంది ఏ చెన్నై ఇది జరిగినా పోలీసు కఠినంగా వ్యవహరిస్తాము కఠినమైన శిక్షణ